నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు పురపాలక సంఘ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్రప్రదేశ్ శాంతియుత ర్యాలీకి మానవహారాలకు విశేష స్పందన. తూర్పుగోదావరి జిల్లా Nidadavolu municipal commissioner Thota Krishnaveni, municipal chairman Bhupathi ఆదినారాయణల ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపునిచ్చిన యోగాంధ్రప్రదేశ్ మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు నిడదవోలులోని గణపతి సెంటర్లో I love Nidadavolu park వద్ద నుండి పాటిమీద సెంటర్ గణేష్ చౌక్ వరకు మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది యోగాంధ్రప్రదేశ్ శాంతియుత ర్యాలీలో పాల్గొన్నారు. యోగా చేస్తే రోగం రాదు అనే నినాదంతో సాగిన ఈ శాంతియుత ర్యాలీ గణేష్ చౌక్ వరకు చేరుకుని మానవహారంగా ఏర్పడి యోగాపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో కమిషనర్ తోట కృష్ణవేణి, చైర్మన్ భూపతి ఆదినారాయణ, యోగా గురువు సానపు వెంకట సుబ్బారావులతో పాటు పట్టణ కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, మెప్మా సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
చైర్పర్సన్ వారికి, కౌన్సిల్ సభ్యులకు, వైస్ చైర్మన్లకు, ఇతర సభ్యులందరికీ, అదేవిధంగా మాకు ఇరవై ఒకటో తేదీ మే నెల నుంచి ఇరవై ఒకటో తేదీ జూన్ వరకు జరుగుతున్న యోగా కార్యక్రమాల్లో మా అందరికీ కూడా సహకరిస్తున్న యోగా సభ్యులకు, యోగా మాస్టర్ గారు సుబ్బారావు గారికి, అలాగే మా ఆఫీస్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, సచివాలయ సిబ్బంది, పబ్లిక్ ఎవరైతే ఇక్కడికి అందరికీ కూడా విచ్చేసారో ప్రతి ఒక్కరికి కూడా యోగా శుభాభినందనలు తెలియచేసుకుంటూ, ఈరోజు ఒక ర్యాలీ నిర్వహించి ర్యాలీ ద్వారా ఆరోగ్యంగా ఉండడానికి యోగా ఏ విధంగా సహకరిస్తుంది అనేది తెలియచేయాలని చెప్పని మనకి ప్రత్యేకంగా కూడా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇచ్చున్నారు. మనకి ప్రభుత్వం చెప్పినా మనం చేస్తున్న కార్యక్రమాల్లోని లేదా నిత్యావసరంలో నిత్యం రోజు మనము జీవించే విధానంలోని లోటుపాట్ల వల్ల అనారోగ్యాలు పాలవకుండా కొంత సమయాన్ని యోగాకి కేటాయించి మన ఆరోగ్యాన్ని ఏ విధంగా సంరక్షించుకోవాలి అనే అందరికీ తెలియచేయటానికి గాను ఈ విధంగా ఒక్కో రోజు ఒక్కో రకమైన కార్యక్రమాలు చేపట్టడానికి మనకి దిశానిర్దేశాలు ఇచ్చారు. ఆ దానికి సహకరిస్తున్న మా చైర్మన్ గారికి, మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మా గౌరవ గౌరవ చైర్పర్సన్ వారిని వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
గారికి, మన సీనియర్ కౌన్సిలర్ వసుదేవ్ గారికి, యోగా మాస్టర్ సుబ్బారావు గారికి, బీజేపీ లీడర్ సత్యం గారికి, రంగా వెంకటేశ్వరరావు గారికి, ఇక్కడికి వచ్చేసిన యోగా ప్రియులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. యోగా మన భారతదేశంలో పదివేల సంవత్సరాల క్రితమే దీన్ని భారతదేశంలో ఉన్నట్టు మన ప్రాచీన గ్రంథాలులో మనకి తెలిసింది. ఇది మన వేదాల్లో ఏడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే మనం భారతదేశంలో పదివేల సంవత్సరాలకు పైగా మన దేశంలో ప్రాచుర్యత పొందినట్టు మనకి లిఖితపూర్వకంగా ఆధారాలు లభించాయి.
బ్యాక్ సైడ్ వాళ్ళకి వాళ్ళ మా ఉన్నారు. ఇటే తిరగట్లేదు, వాళ్ళు బయట తిరిగారు.
అలాగే మన సింధు లోయ తవ్వకాల్లో ఐదు వేల సంవత్సరాల క్రితం మనం యోగా చేసిన ఆనవాళ్ళు మనకి కనిపించాయి. అటువంటి విశిష్టమైన మన యోగా కార్యక్రమాన్ని ప్రపంచ ప్రజలకు తెలియపరిచిన మహనీయులు మన ప్రధానమంత్రి మోడీ గారు. రెండు వేల పద్నాలుగు ఐక్యరాజ్య సమితి జనరల్ బాడీ మీటింగ్లో వారు ఇచ్చిన ఉపన్యాసం ప్రపంచ ప్రజలను ఆకట్టుకుని నూట డెబ్బై ఏడు దేశాలు ఏకగ్రీవంగా దాన్ని ఆమోదించడం జరిగింది. అది మన ప్రతి సంవత్సరం ప్రపంచ యోగా దినోత్సవంగా జూన్ ఇరవై ఒకటి నుంచి నా మనం యోగా చేసుకోవడానికి నిర్ణయించి ప్రతి సంవత్సరం ఇప్పటికి పదకొండు సంవత్సరాలు వరుసగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మన భారతదేశంలో ఇదివరకు యోగా అంటే కొంతమంది వ్యక్తులకే పరిచయం ఉంది. ఈ రోజు మనం ఈ కార్యక్రమాల ద్వారా గ్రాస్ రూట్ లెవెల్ కూడా తీసుకెళ్ళి యోగా యొక్క ఉపయోగాల్ని మన ప్రజలకి తెలియజేస్తున్నాం.
పేపర్ చేస్తున్నది.
దీనివల్ల, యోగా వల్ల అనేక దీర్ఘకాలిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు దీని నుంచి విముక్తి పొందొచ్చు. అటువంటి కార్యక్రమాన్ని మనం అందరం భావి పౌరులకి తెలియజేసి దీన్ని మరింత అభివృద్ధి చేయాలని ముందుకు తీసుకెళ్తాను కోరుకుంటూ సెలవు.
Om Shri Sairam. June twenty first international yoga day సందర్భంగా మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రపంచ దేశాల్లో కొన్ని కోట్ల మంది ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొంటున్నారు. నిజంగా మోడీ గారి గొప్పతనం ఏంటంటే ప్రపంచానికి యోగా పరిచయం చేశారు. పూర్వకాలం పతంజలి మహర్షి అలాంటి మహానుభావుడు పూర్వకాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా మంది ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తూ ఉంటారు, కానీ అర్థం తెలియదు. మహా అంటే అనంతం, భాగ్యం అంటే లక్ష్మి. మనకు కావాల్సిందంటే శారీరక ఆరోగ్యం, మానసిక పరిస్థితి కావాలి. మీరందరూ కూడా టోటల్ హెల్త్ కావాలి, సంపూర్ణ ఆరోగ్యం కావాలి. అలాంటి ఆరోగ్యం పొందాలంటే యోగా చేయాలి. ప్రతిరోజు కూడా ఒక వన్ అవర్ సేపు, వన్ అవర్ ఎక్కువసేపు అక్కర్లేదండి, జస్ట్ ఓన్లీ వన్ అవర్ యోగా చేస్తూ ధ్యానం చేస్తే సంపూర్ణ ఆరోగ్యం బతికే అవకాశం ఉంటుందండి. కానీ యోగా చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది, అలాగే మనోబలం పెరుగుద్ది, ఆత్మవిశ్వాసం పెరుగుద్ది, ఆత్మ నిగ్రహం పెరుగుతుంది. అలాగే జీవితంలో ఎటువంటి సమస్య ఎదురైనా సరే అతనికి మనోబలం ఏర్పడుతుందండి. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలన్నీ ఉంటాయి. సమస్యలు ఎదిరించాలంటే మనోబలం కావాలి. అది యోగా ద్వారా సాధ్యమవుతుంది. ఈ రోజున ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎక్కువసేపు అంటే సుమారు ఆయన ప్రతిరోజు కూడా ఆయనకున్న సమయంలో గంట సేపు యోగా చేస్తారు, మెడిటేషన్ చేస్తారు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పనిసరిగా యోగా చేస్తారు. మనందరూ కూడా యోగా చేద్దాం. మీరందరూ కూడా ప్రమాణం చేసుకోండి అందరి మనసులో. ఈ రోజు మొదలుకొని జీవితాంతం కూడా మనకున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ అవర్ యోగా చేయండి. జీవితాంతం ఆనందంగా బతకండి. జీవితంలో బీపీ కానీ షుగర్ కానీ మోకాలు కానీ ఏ జబ్బులు రాకుండా మీరు జీవితం పొందాలంటే పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యం పొందే మార్గం ఏంటంటే యోగ మార్గం, ఆధ్యాత్మిక మార్గం. కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి అందరూ కూడా రండి. అలాగే.
ప్రకారం మరి యోగా దినంగా ఇరవై ఏడో తారీఖు చేసుకుంటాం. మరి ఆయన ఏం చేసినా చాలా బాగా చేస్తున్నారు ప్రధానమంత్రి గారు. అలాగే ఆయన ఆదేశం ప్రకారం మన nidadavolu మున్సిపాలిటీ వారు కానివ్వండి, మరి వివిధ సంఘాలు కానివ్వండి, యోగా గురువులు కానివ్వండి, వాకర్స్ క్లబ్ వారు కానివ్వండి, అందరూ కూడా ఈ రోజు చాలా ఘనంగా.
నమస్కారం. ఈ రోజున ఈ యొక్క యోగా దినోత్సవం గురించి మనమంతా కూడా ఇక్కడ సమావేశమై ర్యాలీగా బయలుదేరడం జరిగింది. ఈ యొక్క యోగా యొక్క శక్తివంతమైన ఆయుధం లాంటిది మనిషికి. మోటార్ సైకిల్ ఇంధనం ఎలాగో ఈ యోగా కూడా మనిషిల యొక్క శక్తిని పెంచడానికి మనం ఒక గంట సేపు పొద్దుటే లెగ్గానే ఈ యోగా అనే కార్యక్రమాన్ని పెట్టుకుంటే మనం లేచిన తర్వాత పళ్ళు తోముకుంటాం, మొహం కడుక్కుంటాం, స్నానం చేయడం అనేది ఎలాగో ఒక గంట ముందు లేచి ఈ యోగా చేయడం వల్ల ప్రతి మనిషిలోని శక్తి పుడుతుంది.
గడ్డం పట్టుకుని బాబు వదిలేండి బాబు అని చెప్పాను. అదే ఇంకా వేయలేదు ఉంది.
ఆ యొక్క శక్తికి ముందే ఈ యోగా మనం ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏ మందులు వాడక్కర్లేదు. మనిషి యోగా చేస్తే అదే నిత్యం మనకి ఆరోగ్యాన్ని, మన యొక్క
ఆరోగ్యమే ఆరోగ్యమే. యోగా చేద్దాం, యోగా చేద్దాం, యోగా చేద్దాం. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యం. రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం. Do yoga no roga, do yoga, do yoga, do yoga. ఆరోగ్యమే, ఆరోగ్యమే. రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం.